ప్రస్తుతం మనతో పాటు టీఆర్ఎస్వి నాయకులు రాహుల్ గారు ఉన్నారు. రాహుల్ గారు చెప్పండి, మీ నాయకుడు కేటీఆర్ చేసినటువంటి అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయి. ఈరోజు ఏసీబీ విచారణలో ఉన్నారు. ఏంటి, ఒకవేళ అరెస్ట్ అయితే ఏం పరిస్థితి?
అక్రమాలు అవినీతి చేసినట్టు ఎక్కడ రుజువులు లేవు. వీళ్ళు చేస్తున్నదంతా కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు. ప్ర- ప్ర- ప్రస్తుత ముఖ్యమంత్రి ఆయన చేసేది మొత్తం కక్షతోనే. ఆయన ఏదైతే ఆయన చేసిన అవినీతి వేరేతలు చేపియాలని చెప్పేసి వేరే మీద రుద్ది మా అక్రమ కేసులు బనాయించి ఇవన్నీ చేస్తున్నారు రాజకీయాలు. ఇది ఎక్కడ ఈ కోర్టు కూడా చెప్పలే, ఎక్కడ ఈ ఫామ్ నడిస్తే గ్రీన్ కోర్టు కానీ దేనికైనా సరే ఆ, డబ్బులు అనేవి చట్టబద్ధంగానే పోయినాయి. ఆయన పర్సనల్ అకౌంట్ కొట్టుకోలే, ఆయన తీసుకుని ల్యాండ్లు ఈయన లెక్కల భూదందాలు చేసుకుంటూ కూర్చోలే. ఆయన చేసింది మొత్తం నీతిగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ వెంటనే ఒక గ్లోబల్ లెవెల్లో బ్రాండ్ ఇమేజ్ రావాలంటే మనకు ఒకటి చేయాలని చెప్పేసి ఈ రోజు హైదరాబాద్లో వరల్డ్లోనే హైదరాబాద్ ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చిందని కేవలం కేటీఆర్ గారు చేసిన కృషి వల్లనే వచ్చింది.
అయితే ఇప్పుడు ఒకవేళ అరెస్ట్ చేస్తే ఏం పరిస్థితి, ఏం చేస్తారు?
అరెస్ట్ చేస్తే ఏం చేస్తాం? మా మన మా శాంతియుతంగా నిరసన తెలుపుతాం. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు నిరసనలు చేయాలో. ఆయన డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఆయన చె- చెప్పిన హామీలు నెరవేర్చుకోలేక చేతనగాక చేస్తున్న రాజకీయాలు డైవర్షన్ పాలిటిక్స్. ఇవి అక్రమ కేసులు.
డైవర్షన్ అని ఎట్లా ఎట్లా చెప్తారు?
డైవర్షన్ అని అంటే ఇప్పుడు ఆయన చెప్పిందో ఆరు గ్యారంటీలు అని చెప్పారు, ఇరవై ఫోర్ ట్వంటీ గ్యారంటీస్ ఇచ్చారు. ఏ ఏదైనా ఒకటి అమలైందా? ఒకటి బస్ తప్ప. బస్సులో కూడా మహిళలు ఎవరు అందరు కొట్టుకొని తిట్టుకొని వస్తున్నారు ఆడ. ఆ? ఇలా గృహలక్ష్మి చెప్పారు, రైతు బంధు అని చెప్పి రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, పన్నెండు వేలకు వచ్చిన సంవత్సరం తర్వాత పన్నెండు వేలకు వస్తారు. అది కూడా ఎందుకు వచ్చారంటే ఇప్పుడు ఢిల్లీలో వాళ్ళకు ఎలక్షన్స్ ఉన్నాయి, ఆడ ఇక్కడ వా- అక్కడ కూడా స్కీమ్స్ ఇక్కడ ఉన్నాయి, మేము ప్రొజెక్ట్ చేస్తున్నాం అని చెప్పి చూపియనికే అది కూడా స్కీమ్ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఓకే, సో మొత్తానికి మచ్చలేని నాయకుడు అంటారు,
కేటీఆర్ వందకు వంద శాతం బిందాసు వస్తారు.
కడిగిన ముత్యం లాగా బయటకు వస్తారు.
అది టైం కావచ్చు, బట్ కేటీఆర్ గారు అయితే ఎక్కడ అవినీతి చేయలే, చేయడు.